హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం ఏఎస్ఎంపి లీగ్లో అయితే ఫోర్ కేటగిరీస్ ఆఫ్ పీపుల్ అయితే వచ్చేస్తున్నారనే చెప్పాలి. సో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్సమ్ హీరోస్ అని ముగ్గురు హీరోస్ అయితే వచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి క్రేజీ కమెడియన్స్, వీళ్ళ ముగ్గురు క్రేజీ కమెడియన్స్ అనే చెప్పాలి నిజంగానే. సో తర్వాత వచ్చేవాళ్ళు వైలెంట్ విలన్స్. వావ్, నిజంగానే శోభాని చూస్తే వైలెంట్ విలన్ అనే అనిపిస్తుంది. తర్వాత హాటీ హీరోయిన్స్, అలాగే హాటీ హీరోయిన్స్లో తేజు, అలాగే బ్రహ్మముడి కావ్య, నెక్స్ట్ వచ్చేసి ఐశ్వర్య, వీళ్ళు ముగ్గురు అయితే ఉన్నారు. సో వీళ్ళైతే నిజంగానే హాటీస్ అనే చెప్పాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ వారం అయితే మన హరి వేసే పంచులు అయితే సూపర్గా ఉన్నాయి. ఎవరి మీద అనుకుంటున్నారు? నిఖిల్ మీద. నిఖిల్ మీద అయితే రాసుకున్న పంచులన్నీ నిఖిల్ మీద రాసుకున్నట్టు అనిపిస్తున్నాయి. Maybe Nikhil first two rounds one round ఓడిపోయినట్టున్నాడు. ఈయన చూసారా, చక్కగా కాలు మీద కాలు వేసుకొని కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని అమ్మాయిలనే చూస్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. సో మన శ్రీముఖి వచ్చేసి అమ్మాయిని కాకపోతే ఇంకెవరిని చూసుద్రా చూస్తాడురా అని చెప్పేసి అంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏం చూసారా, ఒక గేమ్ కూడా గెలవడు కానీ చక్కగా కాలు మీద కాలు వేసుకొని ఉన్నాడు అని చెప్పేసి మళ్ళీ అంటూ ఉంటుంది. అబ్బా, అసలు పంచి డైలాగుల మీద పంచి డైలాగులు నిఖిల్ మీద వేస్తూ ఉంటే నిఖిల్ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తున్నాడని చెప్పాలి ఈ వారం అంతా. I mean ఈ వారం స్టార్ మా పరివారంలో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఒక గేమ్ అయితే ఆడుతున్నారు. ఇంకా కసితో తేజు అండ్ నిఖిల్ ఇద్దరు కూడా ఒక బాల్ని నిఖిల్ విసురుతూ ఉంటే తేజు అక్కడున్న కొన్ని ఐటమ్స్ని పక్కకు జరపాలేమో, మేబీ అది జరుపుతున్న టైంలో బాగా పాపం ఆ బాల్ కళ్ళకు గంతలు కట్టుకొని ఉంటాడు నిఖిల్, అది పోయి బాగా తగులుతుంది స్పీడ్గా. అంటే కసితో ఆడుతున్నాడు, ఈసారైనా గెలవాలి, హరి అన్నదానికైనా గెలవాలన్న పట్టుదలతో ఆడుతున్నాడు. సో ఈసారి అయితే గెలుస్తున్నట్టే అనిపిస్తుంది నాకైతే. సో అప్పుడు తేజుని అడిగితే ఏంటి బాగా దెబ్బ గట్టిగా తగిలినట్టుంది, బ్రెయిన్ ఏమైనా డ్యామేజ్ అయిందా, నిన్ను ఎవరు పెళ్లి చేసుకున్నారు, మీ భర్త పేరు ఏంటి అని చెప్పేసి ఫన్నీగా అడుగుతుంది. సో దానికి తేజు అయితే అమర్దీప్ నాకు అన్నీ బాగానే గుర్తున్నాయి, నాకేమీ కాలేదులే అని చెప్పి చెప్తున్నాడు. అలాగే హరి వచ్చేసి ఏం చూసారా అసలు ఏ సిగ్గు లేకుండా చక్కగా డ్యాన్స్ వేస్తున్నాడు, ఒక గేమ్ కూడా ఆడట్లేదు అని చెప్పేసి మళ్ళీ పంచ్ డైలాగులు అయితే నిఖిల్ మీద వేస్తున్నాడు. సో అప్పుడు శ్రీముఖి అస్సలు కాముకుంటుందా? కావ్య వెళ్ళిపోయింది అంటే ఒకరు తన జీవితంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత అందరి కళ్ళు ఆయన మీదే ఉన్నాయిరా, మీకు అందరికీ మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ నిఖిల్ మీదే చూపు అయిపోయిందని చెప్పేసి చెప్తూ ఫన్నీగా బాగా ఆట పట్టిస్తున్నారు. పాప నిఖిల్ మాత్రం అన్నిటినీ నార్మల్గా తీసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నట్లయితే నాకైతే అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుందో మీరు కూడా చూసి కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.